Karthika Masam. ఈ మాసం అంటేనే చాలా పవిత్రమైనటువంటి మాసం. ఎందుకంటే అన్ని మాసాల కల్లా మనకు ఎంతో ప్రీతికరమైనటువంటి మాసం కార్తీక మాసం మనందరికి కూడా. మామూలుగా అయితే మనకు ప్రతి మాసంలో కూడా ఏదో ఒక పండగ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఉగాది అనుకుంటే ఉగాది మనకు ఒక రోజే వస్తుంది, ఒక రోజు చేసుకుంటాం. అలాగే మనకు మహాశివరాత్రి ఒక రోజు వస్తుంది, ఒక రోజు చేసుకుంటాం. కృష్ణాష్టమి ఒక రోజు వస్తుంది, ఒక రోజే పండగ చేసుకుంటాం. మహా అయితే కొన్ని పండగలు మాత్రమే నవరాత్రులు అని చెప్పేసి దుర్గా నవరాత్రులు, గణపతి నవరాత్రులు ఇట్లా జరుపుకుంటాం. కానీ కార్తీక మాసం అన్నది ప్రతిరోజు జరుపుకునేటటువంటి ఒక పండగ. అందుకే కార్తీక మాసం చాలా విశేషమైంది. ఎందుకంటే మనకు ఒక్కొక్క రోజు మనం ఆ పండగ చే జరుపుకోలేము. కానీ ఈ మాసంలో నువ్వు ఈ రోజు గుడికి వెళ్ళకపోయినా రేపు వెళ్ళొచ్చు, పది రోజులు వెళ్ళకపోయినా పదకొండు రోజులు వెళ్ళొచ్చు. అలాగే కార్తీక మాసంలో అత్యంత ముఖ్యమైనది మనకు కార్తీక పౌర్ణమి, కార్తీక సోమవారాలు, ఏకాదశి, ద్వాదశి, ఇట్లా ప్రతిరోజు కూడా ఎంతో విశిష్టమైంది. కాబట్టి మనకు ఈ ఇయర్లో కార్తీక పౌర్ణమి అసలు ఎప్పుడు వచ్చింది, ఎప్పుడు జరుపుకోవాలన్నది కొంతమందికి కొంచెం కొంచెం డౌట్ఫుల్గా ఉంది. సో అలాంటివన్నీ కూడా మనం ఈ వీడియోలో క్లియర్ చేసుకుందాము. కార్తీక పౌర్ణమి ఏ రోజు చేయాలి, అలాగే మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఎప్పుడు వెలిగించుకోవాలి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు షేర్ చేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన channel Sowjanya Mohan YouTube channel. ఇక మనం వీడియోలోకి వచ్చేస్తే కార్తీక మాసానికి ఉన్న ప్రత్యేకత అంతా ఇంత కాదు. కార్తీక మాసం చాలా విశేషమైనది. నెల రోజుల పాటు Shiva ని ప్రత్యేకంగా మనం ఆరాధించి శివాలయంలో అభిషేకాలు, హోమాలు, రుద్రాభిషేకము, బిల్వపత్రార్చన ఇట్లా చాలా రకాలుగా మనం పూజలు చేసి ఇలా ఎన్నో కార్యక్రమాలు జరుపుతూ ఉంటాము. నిత్యాన్నదానాలని కూడా ఇలా. వీటిల్లో మనకు బాగా విశేషమైనది నదీ స్నానం. కార్తీక మాసంలో ఎస్పెషల్లీ నదీ స్నానం చేస్తే చాలా మంచిదని చెప్పేసి కూడా మన పెద్దలు చెప్తూ ఉంటారు, మన పురాణాలు కానివ్వండి. అలాగే కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి కూడా చాలా విశేషమైనది. ఈ సంవత్సరం కార్తీక మాసం ఎప్పుడు వచ్చింది, కార్తీక మాసంలో ఏం చేస్తే ఎలాంటి ఫలితం కలుగుతుందో ఇప్పుడు చూద్దాం. పంచాంగం ప్రకారం చూసినట్లయితే కార్తీక పౌర్ణమి తిథి నవంబర్ నాలుగో తారీఖు రాత్రి పదిన్నరకు మొదలవుతుంది. మనకు పౌర్ణమి గడియలు నవంబర్ ఐదో తారీఖు సాయంత్రం ఆరు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు సో పౌర్ణమి ఉంటుంది. అంటే నాలుగో తారీఖు నైట్ లేట్ నైట్గా వస్తుంది. ఐదో తారీఖు మనకు నైట్ సెవెన్ వరకు కూడా ఉంటుంది పౌర్ణమి అన్నది. పరమ భక్తితో Shiva ని ఆరాధిస్తాం కాబట్టి పవిత్ర నదిలో ఆ రోజు స్నానం చేయడం వల్ల కూడా ఎంతో పుణ్యం కలుగుతుంది, పాపాలన్నీ తొలగిపోతాయని కూడా మన పెద్దలు మనకు చెప్తూ ఉంటారు. నదీ స్నానం ఏ సమయంలో చేసుకుంటే మంచిది? కార్తీక పౌర్ణమి నాడు నదీ స్నానం చేయాలనుకునేవారు నవంబర్ ఐదో తారీఖు ఉదయం చాలా మంచిది. ఆ పూజ చేసుకోవడానికి కూడా చాలా మంచిది. ఉదయం తొమ్మిది గంటల లోపు కనుక మనం పౌర్ణమి మొత్తం ఆ రోజు ఈవినింగ్ వరకు ఉంటుంది కాబట్టి ఉదయం తొమ్మిది కల్లా మనం పూజ చేసుకోవచ్చు. గుడి గుడికి వెళ్ళేసి సో సాయంత్రం దీపారాధన చేయడానికి చాలా మంచి సమయం. ఐదు ఐదు తర్వాత నుంచి ఏడు లోపల మనం గనక ఆ దీపం గనక పెట్టుకుంటే చాలా మంచిది. మూడు వందల అరవై ఐదు ఒత్తులు వచ్చేసరికి మనకు కార్తీక పౌర్ణమి నాడు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకుంటే చాలా మంచి జరుగుతుంది. చాలా మంది ఆ రోజు ఉపవాసం ఉండి మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకుంటూ ఉంటారు. మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించడం వలన ఏడాదిలో ఏ ఒక్క రోజు మనం దీపం ఇంట్లో పెట్టలేకపోయినా సరే ఏదైనా అనివార్య కారణాల వల్ల ఆ ఫలితం మనకు లభిస్తుంది అని చెప్పి మనం నమ్మ మన యొక్క నమ్మకం. దీపారాధన చేయని ఫలితం పోకుండా భగవంతుని అనుగ్రహం కలుగుతుందని చెప్పేసి మనందరం కూడా విశ్వసిస్తూ ఉంటాం. సో మనము ఆ రోజు ఈవినింగ్ సెవెన్ లోపల కనుక ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులను కూడా మనం వెలిగించుకోవచ్చు. ఉసిరికాయ దీపాలు కూడా మన వాళ్ళు చాలా మంది ఉసిరి కార్తీక పౌర్ణమి నాడు చాలా మంది ఉసిరికాయ దీపాలు కూడా దీప దీపారాధన చేస్తూ ఉంటారు. ఉసిరికాయలో ఆవు నెయ్యి వేసి సాయంత్రం దీపారాధన చేస్తారు. అలా చేయడం వలన సకల శుభాలు కలుగుతాయని లక్ష్మీదేవి కూడా సంతోషిస్తుందని నమ్ముతాం మనందరం కూడా. ఉసిరికాయ అంటే సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మికి ఎంతో ఇష్టమని కూడా మనందరికీ నమ్మకం. అందుకే ఉసిరి చెట్టు కింద సహపంక్తి భోజనాలు కూడా చేస్తాం మనం కార్తీక మాసంలో. ఏ మాసంలో కూడా చేయము ఆ విధంగా, కానీ కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద భోజనం చేస్తే చాలా మంచిదని చెప్పి కూడా మన పెద్దలందరూ మనకు చెప్తూ ఉంటారు. అలాగే మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించేటప్పుడు అగ్గి పుల్లతో వెలిగించకుండా కొవ్వొత్తులు ఇలాంటివి వాడుతుంటారు కొంతమంది. అవి కాకుండా డైరెక్ట్గా మనం ఆ ఒత్తులను వెలిగించేటప్పుడు అగరబత్తిని గనక ఉపయోగిస్తే చాలా మంచిది. అలాగే ఇంటి యజమాని గనక వెలిగిస్తే ఇంకా చాలా మంచిది, చాలా మంచి అత్యుత్తమ ఫలితాలు కూడా ఉంటాయని చెప్పేసి నేను చెప్తుంది కాదు, సాక్షాత్ బ్రహ్మశ్రీ గురువు గారు చాగంటి కోటేశ్వరరావు గారు చాలా ప్రవచనాల్లో ఈ విషయం మనకు చెప్పారు. కాబట్టి ఇంటి యజమాని ఆ రోజు గుడికి వెళ్ళి అందరూ ఇంట్లో వాళ్ళందరూ కూడా ఆ రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులు కనుక వెలిగించుకుంటే చాలా మంచిది. మనకు వెలిగించి అక్షింతలు వేసి దామోదర ఆవాహయామి లేదా త్రయంబకం ఆవాహయామి అని గనక అలా మంత్రోచ్చరణ చేసుకుంటే చాలా మంచిది మనందరికి కూడా. సో కార్తీక మాసంలో ఈ రోజు ఆ రోజు అని లేదండి, ఎవరికి ఎప్పుడు కుదిరిన రోజు. చాలా మంది ఏంటంటే కార్తీక సోమవారాలు అని చెప్పేసి, కార్తీక పౌర్ణమి అని చెప్పేసి ఇట్లా వెళ్తూ ఉంటారు. కాబట్టి ఆ రోజుల్లో వెళ్తే చాలా మంచి మనకు జరుగుతుందని చెప్పేసి, ఇంకా చాలా బాగుంటుందని చెప్పేసి మన పెద్దలు చెప్పడం వల్ల మనం అవన్నీ కూడా పాటిస్తూ ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్తీక మాసంలో, ఎందుకంటే పుణ్యం సంపాదించుకోవాలంటే మనకు ఒక కార్తీక మాసము అనేది నేను చదువుకున్న దాన్ని బట్టి నాకు అర్థమైంది. మనం కార్తీక పురాణం చదువుతూ ఉంటాం కాబట్టి అందులో ఉన్న ముప్పై రోజులు ముప్పై అధ్యయనాలు కనుక మనం చదువుకుంటూ మనకు ఆ విషయం కూడా తెలుస్తుంది. పుణ్యం సంపాదించుకోవాలంటే కార్తీక మాసం ఒకటే చాలా అనువైన మాసం.
సో ఇది నేను చెప్తుంది కాదు, మన పెద్దలు చెప్తుంది, మన పురాణాలు చెప్తున్నాయి. సో కార్తీక మాసం ఉన్న ప్రత్యేకత అంతా ఇంత కాదు కాబట్టి కార్తీక మాసం ప్రతి ఒక్కరం కూడా మనం గుడికి వెళ్ళి దీపారాధన చేసుకుంటూ గుళ్ళో ఉన్న ఎవరైతే పంతులు ఉంటారో వాళ్లకు దానం చేస్తూ, దానాలు ఇస్తూ, సో చాలా మంచిగా ఈ మాసాన్ని మొత్తం కూడా జరుపుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. ఈ కార్తీక పౌర్ణమి అనేది మనకు నవంబర్ నాలుగో తారీఖు రాత్రికి వస్తుందండి, టెన్ థర్టీ తర్వాత. సో మరుసటి రోజు మనకు ఐదో తారీఖు ఈవినింగ్ సెవెన్ వరకు ఉంటుంది కాబట్టి ఈ లోపల మనం ఎటువంటి పుణ్య కార్యక్రమాలు చేసుకున్నా, నదీ స్నానాలు చేసినా, దీపదానం చేసుకున్నా, దీపారాధన చేసుకున్నా చాలా మంచిది మనకు, మన కుటుంబానికి, మన వంశానికి. ఈ వీడియోను చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ sowjanya mohan. జై హింద్. మరొక వీడియోలో కలుద్దాం.